Dasari Narayana Rao గారి దర్శకత్వంలో వచ్చినటువంటి ఎన్టీ రామారావు గారు నటించినటువంటి చిత్రాలన్నీ కూడా ఒకటి రెండు మినహాయిస్తే మిగిలినవన్నీ కూడా ప్రత్యేకమైనటువంటి, అంటే ఎన్టీ రామారావు గారి మీద ఏ సబ్జెక్ట్ వర్కౌట్ అవుతుందో ఆ సబ్జెక్టుతో చేసిన సినిమాలే తప్ప ఎన్టీ రామారావు గారు రొటీన్గా చేస్తున్నటువంటి సినిమాలకు ఎన్హాన్స్మెంట్గా సినిమాలు తీయటం అనేటువంటి ప్రోగ్రాం ఆయన పెట్టుకోలేదు. అది ఒక విచిత్రం. అంటే రాఘవేంద్రరావు గారు రామారావు గారితో తీసిన సినిమాలన్నీ కూడా రామారావు గారు అప్పుడు నడుస్తున్నటువంటి పద్ధతికి ఎన్హాన్స్మెంట్గా సినిమాలు తీశారు. కానీ వెరైటీ సినిమాల్లో ఆయనతో క్యారెక్టర్ చేయించటం లేదు, ఆయనతో ఒక ప్రయోగం చేయటం లాంటి ఇవి జరగలేదు. కొండవీటి సింహం లాంటి సినిమాలు చేసినప్పటికీ. అయితే దాసరి గారి ప్రత్యేకత ఏంటంటే మనుషులంతా ఒక్కటే అనే సినిమా దగ్గర నుంచి, అలాగే పాపారాయుడు అది ఒక కాన్సెప్చువల్ మూవీనే, అలాగే బొబ్బిలిపులి, విశ్వరూపం, అలాగే సర్కస్ రాముడు అనే రెండు సినిమాలు వచ్చినాయి వాళ్ళ కాంబినేషన్లో. ఆ రెండు సినిమాలని పక్కన పెడితే మిగిలిన సినిమాలు ఆయన చాలా కాన్సెప్చువల్గా డిజైన్ చేసి తీయటం కనిపిస్తుంది. ఎన్టీ రామారావు గారితో ఆయన చేసిన సినిమాలు ముఖ్యంగా ఆ మూడు సినిమాలు, మనుషులంతా ఒక్కటే, అలాగే సర్దార్ పాపారాయుడు, బొబ్బిలిపులి, ఈ మూడు సినిమాలు కూడా భిన్నంగా ఉంటాయి. అప్పటికి రామారావు గారు చేస్తున్నటువంటి సినిమాలకి భిన్నమైనటువంటి కథలతో వెళ్ళినటువంటి సినిమాలు, కొంత కాన్సెప్చువల్గా వెళ్ళిన సినిమాలే. ఇందులో బొబ్బిలిపులి సినిమాలో చాలా షాకింగ్ ఎలిమెంట్స్ ఉంటాయి. అంటే కొంచెం అప్పుడు నడుస్తున్నటువంటి ఆలోచన సరళికి కూడా భిన్నమైనటువంటి ఆలోచన సరళిలో ఆ డైలాగులు నడి కనిపిస్తాయి మనకి బొబ్బిలిపులి కోర్టు సీన్ పర్టికులర్గా. ఇది కొంచెం విశ్లేషించి అర్థం చేసుకోవాల్సినటువంటి సందర్భం కూడా. చాలా సంయమనంతో రాస్తారు. ఒక మతం తాలూకా దేశభక్తి ఇంకొక మతానికి ప్రాణ సంకటంగా మారకూడదు అనేది ఒక కాన్సెప్ట్ ఉంది. అంటే భారతదేశ లౌకిక విధానాన్ని అవగతం చేసుకుని రాసినటువంటి డైలాగులు అవి. అంటే శత్రుదేశం గురించినటువంటి సందర్భం ఒకటి క్రియేట్ అవుతుంది అక్కడ. అంటే ఇతనికి పరమవీర చక్ర బిరుదిస్తారు, సైన్యంలో పనిచేసి వస్తాడు. వచ్చిన తర్వాత సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలకు చెలించి వాళ్ళ ద్వారా దేశ పురోగతి కుంటుపడుతుంది అని అవగతం చేసుకుని వాళ్ళని నిర్మూలించటం ద్వారా మాత్రమే ఈ దేశంలో ప్రగతి సాధ్యమవుతుంది. అంటే ప్రజా జీవితం సజావుగా ముందుకు సాగటానికి అడ్డుపడుతున్నటువంటి వ్యక్తులుగా తనకి కనిపించిన వాళ్ళని ఎలిమినేట్ చేయటం మాత్రమే మార్గము అని అనుకుంటాడు. ఏది ఈ బొబ్బిలిపులి అనేటువంటి క్యారెక్టర్లో ఆ పేరుతో చలామణి అవుతున్నటువంటి చక్రధర్ అనేటువంటి ఒక మిలిటరీ ఆఫీసర్. ఇది కొంత కొత్తదనమే, అంటే ఆ క్యారెక్టర్ డిజైనింగ్లోనే కొత్తదనం ఉంటుంది. దాంతోపాటు ఆ కోర్టు సీన్లో ఆయన మాట్లాడేటువంటి పద్ధతి, ఆ డైలాగులు రాసిన విధానం, దీనికి సంబంధించి నేను ఆ సినిమాకి పనిచేసినటువంటి ఇద్దరు ముగ్గురు అసోసియేట్స్ నుంచి విన్నది ఏంటంటే, ఆ కోర్టు సీన్ షూట్ జరగాలి, రామారావు గారు వచ్చేసారట, వచ్చేసినా కానీ డైలాగ్ ఇంకా కంప్లీట్ కాలేదు. కంప్లీట్ కాకపోతే ఆయన వెయిట్ చేస్తారు, వెయిట్ చేస్తూ ఉన్నారట. ఉన్నారు, ఇంకా మొదలవలేదు, అయిపోతుంది అంటున్నారు, డైలాగ్ రాయ ఇంకా పూర్తి కాలేదు. ఒక వెర్షన్ పట్టుకొస్తే ఏదో మిస్ అయింది దీనిలో అన్నట్టు ఈయన. లేదండి, దానికి సంబంధించి లోపల మా కష్టం మేము పడుతున్నాము, ఇది ఈరోజు వద్దు, రేపు నెక్స్ట్ డే ఆర్ తర్వాత పెట్టుకుందామనే పద్ధతిలో ఆయనకి కన్వే చేసి నెమ్మదిగా ఆ డైలాగులు అందరికీ సంతృప్తికరంగా వచ్చేలాగా రాసి ఆ వెర్షన్ ఎన్టీ రామారావు గారికి ఇచ్చిన తర్వాత ఆయన షూటింగ్ పెట్టుకోండి తర్వాత అని చెప్పేసి వెళ్ళిపోయి ఈ మెరీనా బీచ్ దగ్గర కూర్చొని ఆ డైలాగ్స్ మొత్తం ఆకలింపు చేసుకుని ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోయి ఆ షూట్లో ఏ రకమైనటువంటి ఇబ్బంది పడకుండా, తొట్టుపాటు లేకుండా చాలా ఏ డోసేజ్లో చెప్పాలో ఆ డైలాగ్ని ఆ డోసేజ్లో డెలివరీ చేశాడు ఆయన. అది నేను నేరుగా చూడలేదు కానీ ఆ సినిమాకి పనిచేసిన వారు చెప్పగా విన్నటువంటి విషయం. ఇదొకటైతే ఆ డైలాగుల్లో ఉన్నటువంటి ప్రత్యేకత, జడ్జి గారిని అడుగుతాడు ఆయన, అంటే ఈ మీరు నాకు ఏదో శిక్ష వేస్తారు, నేను అప్పీల్కి వెళ్ళవచ్చా అంటే వెళ్ళవచ్చు అంటాడు ఆయన. ధూళిపాళ గారు వేశారు ఆ క్యారెక్టర్, జడ్జి పాత్ర. వాళ్ళిద్దరి మధ్య ఒక అద్భుతమైనటువంటి అవగాహన ఉంటుంది నటులుగా, ధూళిపాళ గారికి అలాగే రామారావు గారికి. అది మనకి పాండవీయంలో కనిపిస్తుంది, దానవీర శూరకర్ణలో కనిపిస్తుంది, ఈ సినిమాలో కూడా కనిపిస్తుంది. ఆయన జడ్జి, ఈయన ముద్దాయి, బోన్లో ఉంటాడు.
బోన్లో ఉండి మీరు నాకు శిక్ష వేస్తారు, నేను అప్పీల్కి వెడతాను, వెళ్ళినప్పుడు ఆ పైకోర్టులో ఏమవుతుంది అంటాడు. శిక్ష తగ్గించవచ్చు, లేదు ఇదే శిక్ష ఖరారు చేయవచ్చు అని చెప్తాడు ఆయన. చెప్పిన తర్వా చెప్పిన తర్వాత ఆయన క్వశ్చన్ చేస్తాడు, అదేంటి ఈ కోర్టులో ఇచ్చిన తీర్పుని పై కోర్టులో తీసేయటం ఏమిటి, లేకపోతే సవరించటం ఏమిటి అనే పద్ధతిలో ఈ కోర్టు న్యాయము అనుకున్నది పై కోర్టులో న్యాయం కాకుండా పోతుందా అనేది ఒక లాజికల్ క్వశ్చన్తో మొదలుపెట్టి అంతకంటే బలంగా మనల్ని నిలబెట్టేటువంటి ఒక పాయింట్లోకి డ్రైవ్ చేస్తాడు దాసరి గారు. అదేంటంటే, నేను యుద్ధరంగంలో ఉండగా చాలామందిని చంపేశాను, అప్పుడు నాకు ఉరిశిక్ష వేయలేదేమిటి అని అడుగుతాడు. అడిగితే పైగా నాకప్పుడు బిరుద ప్రదానం చేశారు, పరమవీర చక్ర బిరుదు ప్రదానం చేశారు నాకప్పుడు, ఇప్పుడేమిటి మీరు ఉరిశిక్ష విధిస్తున్నాను అంటారు, ఇది ఎలా సబబు అని చెప్పి అడుగుతాడు ఆయన. అడిగినప్పుడు మీరు యుద్ధరంగంలో చంపింది శత్రువుల్ని చంపారు అని చెప్తాడు ఆయన. ఎవరికి శత్రువులు your honour అంటాడు ఆయన రామారావు గారు. ఆ డైలాగులో ఉన్నటువంటి మెలికలు చాలా బాగా వర్కౌట్ చేశారు. ఎవరికి శత్రువులు your honour అంటాడు ఆయన అనేసి దాని వెంటనే మనం మన దేశానికి శత్రువులు అంటున్నాం, కానీ వారి దేశం కొరకు వారి దేశాన్ని రక్షించుకోవటానికి పోరాటంలోకి దూకినటువంటి వీరులను కూడా అనుకోవచ్చు కదా your honour అంటాడు. ఇది చాలా కీలకమైనటువంటి పాయింట్. మనం మన దేశం పట్ల ఉన్నటువంటి భక్తితో మనం ఎలాగైతే యుద్ధానికి వెళ్ళామో అలాగే వాళ్ళు కూడా వాళ్ళ దేశం పట్ల ఉన్నటువంటి భక్తితో యుద్ధానికి వచ్చినటువంటి వీరులుగా మనం ఎందుకు వాళ్ళని పరిగణించలేకపోతున్నాము అనే ప్రశ్న మామూలు ప్రశ్న కాదు అది. ఇప్పుడు కొన్ని దేశాలను శత్రు దేశాలుగా ప్రకటించేసి వాళ్ళకి నెగిటివ్గా సినిమాలు తీయటమే ప్రోగ్రామ్గా పెట్టుకుని నడుస్తున్నటువంటి ఒక వాతావరణంలో బొబ్బిలిపులి ఆ కోర్టు సీన్లో డైలాగులు వింటే చాలా చాలా లౌకికంగా ఆలోచించారు వీళ్ళు, చాలా డెమోక్రటిక్గా ఆలోచించి రాశారు అనిపిస్తుంది. అలాగే ఆయన ఎగ్జిక్యూట్ చేసినటువంటి పద్ధతి నటుడిగా ఎన్టీఆర్ కూడా వాళ్ళు వాళ్ళ దేశాన్ని కాపాడుకోవటానికి వచ్చినటువంటి దేశభక్తులుగా అనుకోవచ్చు కదా your honour అని అనే పాయింటే చాలా అద్భుతం. అలాగే మనకేమీ వ్యక్తిగతమైనటువంటి గొడవలు లేవు వాళ్ళతో, పర్సనల్ గొడవలు ఏమీ లేవు కదా, ఎవరికి శత్రువులు అనే ప్రశ్నలో ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఇవన్నీ ఆయన కనిపించకుండా అడుగుతాడు జడ్జి గారిని. ఎవరికి శత్రువులు your honour అనే క్వశ్చన్లో చాలా అంతరార్థం ఉంది. అలా ఆ దేశాన్ని కాపాడుకోవడానికి వాళ్ళు, మన దేశాన్ని కాపాడుకోవడానికి మనము వెళ్ళి యుద్ధం చేసాం. ఆ యుద్ధంలో నేను వాళ్ళని చంపేశాను. ఏదో ఒక దేశానికి దేశభక్తుడైన వాడిని చంపేశాను నేను. చంపేస్తే నాకు మీరు పరమవీర చక్ర లేకపోతే మరొకటో బిరుదిచ్చి సత్కరించారు. పైగా అది నా విధి, విధి నిర్వహణలో నేను చాలా అద్భుతంగా పనిచేశానని చెప్పేసి మీరు అందరూ మెచ్చుకున్నారు నన్ను, బాగానే ఉంది. అయితే ఇప్పుడు నేను ఈ ఉరిశిక్ష విధించటానికి ప్రాతిపదికైనటువంటి హత్యలు, ఆ హత్యలు చేయటానికి ఒక రీజన్ ఉంది. వీళ్ళందరూ కూడా అంటే వాళ్ళు మన దేశానికి శత్రువులు అనుకుంటే వీళ్ళు మన దేశ పురోగతికి శత్రువులు. ఆ పురోగతికి శత్రువులైనటువంటి మనవాళ్ళు. ఇక్కడ వాళ్ళకి వీళ్ళకి తేడా ఏమిటి? నేను ఇప్పుడు చంపిన వాళ్ళకి ఇంతకు ముందు యుద్ధరంగంలో చంపిన వాళ్ళకి తేడా ఏమిటంటే, వీళ్ళు ఈ దేశంలో పౌరులుగా ఉన్నారు, ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగినటువంటి వాళ్ళు వీళ్ళు. వాళ్ళు విదేశీయులు కాబట్టి విదేశీయుల్ని చంపేశాను కాబట్టి మీరు నాకు పరమవీర చక్ర బిరుదిస్తారు. వీళ్ళు మన దేశంలో ఉండి మన తిండే తింటూ మనతో ఉంటూ మన వాళ్లే అయ్యి ఉండి మనకి వెన్నుపోటు పొడిచేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, మన దేశ పురోగతిని వెనక్కి లాగేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి వాళ్ళని కదా నేను చంపింది. ఆ చంపిన వాళ్ళ క్యారెక్టర్స్ ఏమిటి, వాళ్ళు చేస్తున్న దుర్మార్గాలు ఏమిటి, అసలు వాటిలోకి కోర్టు వెళ్ళి విచారించదా? పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు చంపావా లేదా అని అడిగారు తప్ప ఎందుకు చంపావు అనే ప్రశ్న అడగలేదు. అందుకని మీ విచారణలోనూ చాలా డొల్లతనం ఉంది అని చెప్పి చాలా అద్భుతంగా ఆ సన్నివేశాన్ని దాసరి గారు నడిపించిన పద్ధతి రచయితగా, దానికి చాలా మేధోశ్రమ చేసుంటాడు ఆయన డెఫినెట్గా. అంత మేధోశ్రమ చేసి ఆ డైలాగ్స్ని కూర్చటము, ఆ డైలాగ్స్ని ఆయన డెలివరీ చేసినటువంటి పద్ధతి, ఆ సన్నివేశాన్ని ఆ పాత్రని ఓన్ చేసుకుని ఆయన నటించినటువంటి పద్ధతి, ఆ ఉద్ధృతి, ఎమోషనల్గా ఆడియన్స్ని కనెక్ట్ చేసుకున్నటువంటి పద్ధతి, నిజానికి ఆ డైలాగ్స్ మొదటిసారి విన్నప్పుడు ఏదో సంథింగ్ కొత్తగా చెప్పడానికి ట్రై చేస్తున్నారు వీళ్ళు, ఒక కొత్త పాయింట్తో వస్తున్నారు, ఒక కొత్త పాయింట్ని ఆడియన్స్ ముందు డిస్కషన్ పెట్టడానికి ఈ సన్నివేశం తీశారు అని బలంగా అనిపించినటువంటి సన్నివేశం అది కోర్టు సీన్. ఏదో డ్రామా నడిచింది, ఆయన అరిచేస్తాడు, నేను చంపిన ఇప్పుడు చంపడం అనేది తప్ప అన్న పద్ధతిలో మాట్లాడతాడు అని అనుకుంటారు. కానీ చాలా లాజికల్గా, చాలా హేతుబద్ధతతో ఒక అద్భుతమైనటువంటి పాయింట్ని ఆలోచించి తీరాల్సినటువంటి కొన్ని అంశాలని ఈ డైలాగుల్లో ప్రతిపాదిస్తాడు దాసరి నారాయణరావు గారు. అది ఆయనే రాశారా లేదు ఆయన రైటింగ్ టీం నుంచి వాళ్ళ వాళ్ళందరూ కూర్చుని డిస్కషన్లో భాగంగా వచ్చినటువంటి కంటెంటా అనేది తెలియదు. కానీ ఇప్పటికీ దాసరి గారితో క్లోజ్ అసోసియేషన్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎవరైనా చెప్పగలరు ఈ డైలాగ్ తయారీలో జరిగినటువంటి మేధోమథనము ఏమిటి అనేది. కానీ అది అద్భుతమైనటువంటి లాజిక్. ఏది, నేను యుద్ధరంగంలో చంపిన వాళ్ళు వేరే దేశానికి చెందిన వాళ్ళు అయి ఉండొచ్చు, వాళ్ళు వాళ్ళ దేశానికి కా వాళ్ళ దేశాన్ని కాపాడుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళ దేశభక్తులే అనుకుందాం. మనం ఎలాగైతే మన దేశాన్ని కాపాడుకోవడానికి వెళ్ళిన వాళ్ళని దేశభక్తులు అనుకుంటున్నాము, అలాగే వాళ్ళని కూడా దేశభక్తులు అనుకుంటే వాళ్ళ దేశానికి, మన దేశానికి కాదు, మన దేశానికి శత్రువులనే అనుకుందాం. ఏదో ఒక దేశానికి దేశభక్తుడైన వాడిని చంపేస్తేనేమో మీరు బిరుదులిస్తారు. మీ దేశానికి, మీ దేశపు ప్రగతికి అడ్డుపడుతున్న మీ వాళ్ళని బ్లాక్ లెగ్స్ అనొచ్చు దాన్ని, అలాంటి విద్రోహుల్ని చంపితే మీరు ఉరిశిక్ష విధిస్తారా? ఇది సబబా? అసలు కనీసం అర్థం చేసుకోరా సన్నివేశాన్ని? కోర్టులు ఎందుకు ఇలా తయారైపోతున్నాయి? పైగా మీరు ఇచ్చే జడ్జిమెంట్ మీద మీకు కాన్ఫిడెన్స్ లేదు. ఈ కోర్టులో ఇచ్చిన జడ్జిమెంట్ ఇంకో కోర్టులో అమలు కావచ్చు కాకపోవచ్చు అని మీరే చెప్తున్నారు. కోర్టు కోర్టుకి తీర్పు తీర్పుకి అని ఆయన ఒక ప్రాసలో చెప్తాడు కానీ డైలాగ్ని ఎమోషన్ కోసం, కానీ దానిలో ఒక లాజిక్ ఉంది, ఒక క్వశ్చన్ ఉంది, ఒక ప్రశ్న ఉంది, బలంగా సమాజాన్ని సూటిగా అడిగినటువంటి ఒక పరిస్థితి ఉంది. అది ఇప్పుడు చూసినా చాలా ఫ్రెష్గా ఉంటుంది ఆ సీన్. కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. ఇప్పుడు సమాజంలో జరుగుతున్నటువంటి అనేక విషయాలు గుర్తు చేసుకుంటే, అంటే ఆ మధ్య ఒక సైనికాధికారి అన్నాడు ఒక ఇంటర్వ్యూలో, ఒక పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఒక పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మాకు భయం వేస్తుంది అన్నాడు ఆయన. ఎందుకు అంటే పర్టికులర్గా ఆ పార్టీ కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే పక్క దేశాలతో ఏదో రకమైనటువంటి కవ్వింపులు ఇవన్నీ నడుస్తాయండి, ఏదో ఒక యుద్ధ వాతావరణం నడుస్తుంది, అది కార్గిల్ కావచ్చు మరొకటి కావచ్చు. ఆ సందర్భంగా ఎటువంటి ఇది లేకుండా కొన్ని ప్రాణాలు వెళ్ళిపోతాయి. ఆ యుద్ధం అనేది జరిగిన సందర్భంగా ఒకళ్ళు ఇద్దరు అమరులు కాక తప్పని పరిస్థితి ఉంటుంది, ఒక అనివార్యత. అంటే రాజకీయ ప్రయోజనాలు కూడా మా ప్రాణాల మీదకు తీసుకొస్తాయి అన్న పద్ధతిలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాడు ఆ అధికారి. దాన్నే ఎన్టీ రామారావు గారు ఇక్కడ మాట్లాడతాడు బొబ్బిలిపులి సినిమాలో. ఈ రెఫరెన్స్లో చూస్తే ఎన్టీఆర్ డైలాగు, వాళ్ళు వాళ్ళ దేశాన్ని కాపాడుకోవడానికి వచ్చిన దేశభక్తులుగా అర్థం చేసుకోవచ్చు కదా మనం, అంత మాత్రం చేత మనమేమీ వెనుకడుగు వేయలేదు కదా వాళ్ళని సంహరించడంలో. దాన్ని మీరు పాజిటివ్గానే చూస్తున్నారు, దాన్ని దేశభక్తిగా చూస్తున్నారు. ఇది కూడా దేశభక్తిగానే చూడండి. దేన్ని మన దేశ ప్రగతికి అడ్డుపడుతున్నటువంటి వాళ్ళని అడ్డు తొలగించటం అనేదాన్ని కూడా పాజిటివ్ కోణంలోనే చూసి, నేను నేరం చేశాను అనేటువంటి భ్రమలో నుంచి ముందు మీరు బయటకు రండి. చంపటం తప్పు అంటే అక్కడా చంపాను ఇక్కడా చంపాను, మన దేశం వాళ్ళని చంపటం తప్పు, విదేశీయుల్ని చంపటం రైటు అనే పాయింట్ ఏమైనా ఉందా మీ దగ్గర? అది ఉంటే దాని మీద డిస్కస్ చేద్దాం. ఇలా చాలా టిపికల్గా తెలుగు సినిమాల్లో ఇలాంటి చర్చ జరిగింది అనేది చెప్తే తప్ప తెలియనటువంటి సందర్భంలో ఆ డైలాగుల నడక ఉంటుంది. దీనికి దాసరి గారు ఎంత మనస్సు పెట్టాడు, ఎంత శ్రద్ధ పెట్టాడు. ఈ సన్నివేశంలో మనం బోల్ మనం మామూలుగా నడపకూడదు ఈ సన్నివేశాన్ని. అసలు ఆ కథ డిజైనింగే ఆ జరిగేటువంటి అన్యాయాలు, అంటే రోడ్డు పక్కన నిరాశ్రయులై పడుకున్నటువంటి వాళ్ళ మీద నుంచి నిర్దయగా కారు నడిపేస్తాడు ఒక ఆయన. అతన్ని పట్టుకుంటాడు ఈయన. పట్టుకుని అతను వినని పరిస్థితి ఏర్పడినప్పుడు అతనికి శిక్ష విధిస్తాడు. అతను తప్పించుకోవడానికి చట్టంలో లొసుగులన్నీ వాడుకుని ప్రయత్నం చేస్తూ ఉంటే ఇక తప్పదు, ఇతన్ని ఎలిమినేట్ చేయకపోతే కుదరని పరిస్థితి ఉంది, ఇతను చాలా దుర్మార్గాలు చేస్తాడు అని ఎలిమినేట్ చేయటం కోసం ఒక యాక్షన్ చేస్తాడు. ఈ బొబ్బిలిపులి అనేటువంటి అవతారం ఇందుకోసం ఏర్పడుతుంది. అలా ప్రతి సందర్భం అంటే వీళ్ళు ఆహారాన్ని కలుషితం చేసే వాళ్ళని, అలాగే ప్రజల మనసుల్ని కల్లోలపరిచే వాళ్ళని, వీళ్ళందరినీ వీళ్ళ అన్ని రకాలుగా ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి వాళ్ళందరినీ అన్ని నమూనాలని చూపించి వీళ్ళని కదా నేను చంపింది, వ్యవస్థల్ని భ్రష్టు పట్టిస్తున్నటువంటి వాళ్ళని కదా నేను చంపింది అని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఆ డైలాగ్స్లో, ఆ కోర్టు సీన్లో. అందుకని జనాలు రొటీన్ కోర్టు సీన్లా చూడలేదు దాన్ని. రొటీన్ కోర్టు సీన్ కాదు అది, ఒక ప్రత్యేకంగా చాలా మేధోమథనం జరిపి రాసినటువంటి సన్నివేశం అది. అంతే. అలాగే జనాల్లోకి ఇంకటం, జనాలు ఆ సన్నివేశంతో కనెక్ట్ అవటం, అది కూడా విచిత్రం. నిజానికి ఆ సన్నివేశమే నిలబెట్టింది సినిమాని. అంటే టోటల్ సినిమాలో ఆయన ఏం ఆర్గ్యూ చేయదలుచుకున్నాడో మొత్తం ఆ సన్నివేశంలోకి తీసుకొచ్చి స్ట్రైట్గా జనాలకి ఒక నేరేటివ్ని బిల్డ్ చేసి వాళ్ళ మెదళ్ళలోకి పంపే ప్రయత్నం చేస్తాడు దాసరి నారాయణరావు. ఈయన చిత్రీకరణ పద్ధతికి సంబంధించి కూడా రామారావు గారి సినిమాల్లో బొబ్బిలి పులిలో సంభవం నీకే సంభవం అనే పాట తీసేస్తే, అంతకు ముందు వచ్చినటువంటి రెండు ప్రత్యేకమైన సినిమాలు, ఒకటి సర్దార్ పాపారాయుడు, అంతకంటే ముందు వచ్చినటువంటి మనుషులంతా ఒక్కటే, ఈ రెండు సినిమాల్లోనూ ఒక బలమైన ఎమోషన్ క్యారీ చేయటానికి ఆయన బుర్ర కథలను ఆశ్రయించటం. బెనర్జీ గారితో రెండు బుర్ర కథలు చెప్పించాడు ఆయన, మనుషులంతా ఒకటేలో అభిమన్యుడి కథ, అలాగే ఇక్కడ ఈ పాపారాయుడు సినిమాలో పాపారాయుడు సినిమాలో అల్లూరి సీతారామరాజు బుర్రకథ చెప్పటం. ఈ రెండు కూడా ఆ సందర్భానికి అద్భుతంగా అమరినటువంటి బుర్రకథలు. బుర్రకథలు అంటే కళారూపాలని ఎలా అన్వయించుకోవచ్చు, ఎలా వాటిని ఎమోషనల్గా మనం ఆ కంటెంట్ నుంచి ఎమోషన్ని ఎలా జనరేట్ చేయవచ్చు అనేది ఆ ఐడియా రావటం అనేది చాలా గొప్ప విషయం. ఇది ప్రత్యేకం. ఇది ఆయన అంటే పర్టికులర్గా దాసరి గారి ఆలోచన సరళికి సంబంధించి భిన్నంగా ఆలోచిస్తాడు ఆయన, భిన్నంగా ఆలోచిస్తాడు. సన్నివేశ కల్పన, ఆడియన్స్ని ఆడియన్స్కి తను అనుకున్నటువంటి కంటెంట్ కన్వే కావడంతో పాటు ఆడియన్స్ని ఎమోషనలైజ్ చేసి వాళ్ళలోకి అది ఇంకేలాగా చేయటం, దానికోసం అవసరమైనటువంటి ఎలిమెంట్స్ ఏమేమి ఉండాలి అనేది ఊహించటం. నా వరకు నాకైతే ఆ బుర్ర కథల్ని ఆయన వాడుకున్నటువంటి పద్ధతి చాలా కనెక్ట్ అయింది. నిజానికి ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి చాలా సినిమాల్లో అలాంటి సందర్భాలు దొర్లినాయి. ఉదాహరణకు దేవర సినిమాలో దేవర తండ్రి పాత్ర అంటే దేవర క్యారెక్టరే. ఆ దేవర క్యారెక్టరు దాని ముగింపు తాలూకా వ్యవహారాన్ని దాసరి గారు అయితే ఇలాంటి ఒక ఒక ప్రజా కళారూపాన్ని వాడటం ద్వారా దాన్ని ఎమోషనల్గా జనాలకి కనెక్ట్ చేయగలిగి ఉండేవాడు. కానీ అది జరగల. అంటే వీళ్ళ స్టైల్లో వీళ్ళు వెళ్ళారు, కానీ ఆయన అయితే ఆయన అలా కనెక్ట్ చేయగలిగేవాడు. కాంతారా సినిమా సక్సెస్ కావడానికి అదే కారణం. అలాంటి ఒక ఈ కళారూపాల నుంచి, ప్రజా కళారూపాల నుంచి ఆడియన్స్ని ఎలా కనెక్ట్ చేయొచ్చు స్క్రీన్కి అనేది, అది ఎలా పట్టుకున్నాడు ఆయన, ఎక్కడి నుంచి ఆయనకి ఆకళింపు అయింది అనేది కూడా కొంచెం విచిత్రంగా అనిపిస్తుంది. అలాగే ఈ డైలాగుల నిర్మాణం, తను చెప్తున్నటువంటి కథ ఎంత బాధ్యతాయుతంగా ఉందో ఆ బాధ్యతాయుతమైనటువంటి కథని కంక్లూడ్ చేసే సందర్భంగా ఆ కోర్టు సన్నివేశాన్ని అంతే బాధ్యతతో ఆయన రాశాడు. ఆయన ఒక్కడే రాశాడా, అందరూ కలిసి కూర్చుని ఆ డిస్కషన్లో నుంచి వచ్చినటువంటి అవుట్కమ్ అది అనేది చూస్తే చాలా ఆశ్చర్యకరమైనటువంటి ప్రశ్నలు, ఇప్పటికీ సమాధానాలు దొరకనటువంటి ప్రశ్నల్ని ఆ డైలాగుల్లో దాసరి గారు సమాజం ముందు ఉంచినటువంటి పద్ధతి చూస్తే చాలా భిన్నంగా ఆలోచిస్తారు ఆయన అనేది అనిపిస్తుంది. అలా ఆయన ఎన్టీఆర్తో చేసినటువంటి సినిమాలు నేను ఇందాక చెప్పినట్టుగా ఆ రెండు సినిమాలని మినహాయిస్తే మిగిలిన మూడు సినిమాలు మనుషులంతా ఒకటే, సర్దార్ పాపారాయుడు, అలాగే బొబ్బిలిపులి, మూడు కూడా అప్పటి ట్రాక్కి భిన్నమైనవి, భిన్నమైనటువంటి అవగాహనతో నడిచే సినిమాలు, భిన్నమైనటువంటి కంటెంట్ని ప్రజలకు తెలియజేయటానికి, ప్రజల ముందు ఒక కొత్త ప్రశ్నల్ని లేవనెత్తటానికి చేసినటువంటి సినిమాలుగా మనకు అర్థమవుతుంది. అందుకని ఎన్టీఆర్తో పనిచేసినటువంటి డైరెక్టర్లలో దాసరి ప్రత్యేకమైనటువంటి ఒక ముద్ర వేసినటువంటి పరిస్థితి, ఆయనది ఒక ప్రత్యేక స్థానమే. అంటే కేవీ రెడ్డి గారు వీళ్ళందరూ ఉన్నారు, చాలామంది డైరెక్టర్ల కంట్రిబ్యూషన్ ఉంది ఎన్టీ రామారావు గారి సుదీర్ఘమైనటువంటి మూడు వందల సినిమాల చరిత్రలో. అలా అలా చెప్పుకుంటూ పోతే ఆ డైరెక్టర్ల లిస్టు చాలా పెద్దదే. ఆ డైరెక్టర్ల ఆ ప్రత్యేకమైనటువంటి దర్శకుల శ్రేణిలో దాసరి గారిది ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం.